రెగ్యులర్గా మనం డ్రైవ్స్ చేస్తూనే ఉన్నాం ట్రాఫిక్ పోలీసులు, అయినప్పటికీ సైలెన్సర్స్ వస్తూనే ఉన్నాయి. ఈ సైలెన్సర్స్ వాడడం వల్ల శబ్ద కాలుష్యంతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఆరోగ్యరీత్యా కూడా చాలా చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఆ విషయంలో భాగంగా నిన్న మన ఆఫీసర్స్ వెహికల్ చెకింగ్లో చేస్తుంటే సైలెన్సర్స్ దొరికితే దాన్ని ముందు తీసుకువెళ్ళారు. ఎక్కడ కొంటున్నారు, ఎక్కడ అమ్ముతున్నారు అనే వాటిలో అయితే ఈ Lakshmi Narasimha automobiles and consultant యజమాని దగ్గర అక్కడికి వెళ్ళి వెరిఫై చేస్తే టోటల్ 8 కొత్త సైలెన్సర్లు, 11 సెకండ్ హ్యాండ్ సైలెన్సర్లు, అది కాకుండా మళ్ళీ శివశంకర్ ఆటోమొబైల్స్లో 11 సెకండ్ హ్యాండ్ నిషేధిత సైలెన్సర్స్ దొరికినాయి. ఇట్లాంటి షాప్స్ కొన్ని వెరిఫై చేస్తే Lohia automobiles, Vijayalakshmi automobiles, Shivashankar automobiles, Sri Lakshmi Narasimha automobiles, ఇక్కడ మనకి సెకండ్ హ్యాండ్ లేదంటే ఫస్ట్ హ్యాండ్ సైలెన్సర్స్, నిషేధిత సైలెన్సర్స్ అమ్ముతున్నారు. ఎటువంటి అమ్మడం, సెట్ చేయడం అన్ని చేస్తున్నారు. ఎంవీ యాక్ట్ ప్రకారం వెహికల్లో ఎటువంటి చేంజెస్ చేసినా, చేయాలనుకున్నా, చేసినా కాదు, చేయాలనుకున్నా తప్పకుండా ఆర్టీఏ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. కానీ వీళ్ళు ఇటువంటి సైలెన్సర్స్ పెట్టుకొని ముఖ్యంగా ర్యాలీలు కానీ పండగలు కానీ ఆ టైంలో ఈ సైలెన్సర్ పెట్టుకుని జనాల్ని ఇబ్బంది పెడుతున్నారు. సో ఎవరెవరైతే ఇటువంటి సైలెన్సర్స్ అమ్ముతున్నారో వాళ్ళ మీద కూడా ఇప్పటి నుంచి కేసులు చేయడం జరుగుతూ ఉంది. అండ్ సైలెన్సర్స్ని ఏవైతే సౌండ్ లిమిట్ ఉంటుంది మనకి ప్రతిదానికి ఎంవీ యాక్ట్ ప్రకారం ప్రతి వెహికల్కి ఆ వెహికల్ ఆ వితిన్ లిమిట్లోనే ఆ వెహికల్ ఎగ్జాస్ట్ సిస్టమ్ పనిచేయాలా. అట్లా కాకుండా ఇల్లీగల్గా ఏమైనా చేంజెస్ చేస్తే ఎవరైతే కంపెనీ ఏవైతే ఇవి ఉన్నాయో, ఏవైతే అమ్ముతున్నాయో, ఎవరైతే ఫిట్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. సో మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, ఎవరైనా ఇటువంటి చేస్తున్నా, ఎవరైనా వెహికల్ మోడిఫికేషన్ చేయాలన్నా పర్మిషన్ తీసుకుని పద్ధతి ప్రకారంగా చేయాల్సింది కోరుకుంటున్నాం.